చూడండి గైస్, మా ధాన్యం అయితే పండిపోయింది అనమాట. నా పక్కనే బిఎస్ఎన్ఎల్ టవర్ ఉంది. చూస్తారు కదా గైస్, కింద పొలాలు అయితే పంట పొలాలు అనమాట. అన్నీ కూడా చూడొచ్చు. నా పక్కన కనిపించే బ్యాక్ సైడ్ కనిపించేదంతా మొత్తం పెద్ద కొండలు అనమాట. మాకు ఎక్కువ కొండలు చెట్లు ఎక్కువ ఉంటాయి. అలాగే పొలాలు కూడా చాలా ఎక్కువ అనమాట. మన లైవ్లో జాయిన్ అయితే కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, చూసారు కదా, చాలా అయితే చాలా బెటర్ ఉంటుంది అనమాట మా వాతావరణం అన్ని కూడా. ఇదిగోండి చూసారు కదా, పక్కన మొత్తం పంట పొలాలు. అన్ని వైపులా కొండలు ఉంటాయి, ఆ ఊరి మధ్యలో ఉంటాయి. నేనైతే ఎప్పుడు పొ- పొలాలు అంటే తిరుగుతూనే ఉంటా. మనది ఎక్కువగా పొలాలు, కొండలు, తోటలు అలాంటివి ఉంటాయి అన్నమాట. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో కదా. చూడండి గాయస్, ఈ విధంగా ఉంటుంది అనమాట మా పంట పొలాలు. నేను మీకు చూపిస్తాను అవి ఎక్కడెక్కడ దాకా ఉన్నాయో. మీరు చూడండి, ఆ శివారు కనిపిస్తున్నాయి కదా, ఆ శివారు నుంచి ఇగో మనం వెళ్ళే దారి మొత్తం ఉంటాయి. చూడండి, నా సబ్స్క్రైబర్ అందరు కూడా లైక్ చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, గాలి అయితే చాలా చల్లటి గాలి వీస్తుంది. పొలానికైతే ఇంకా వాటర్ వాటర్ ఎగరలేదు. ఇది వాటర్ ఎగిరినాక మనమైతే పోసేద్దాం. రేపు థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఈ రెండు మూడు రోజుల్లో మనమైతే కోయడానికి ప్లాన్ చేద్దాం. చూడండి, అది కూడా పండిపోయింది అనమాట.
గైస్ చూస్తున్నారు కదా, ఈ పొలాలంటే ఇంకా పండలేదు, ఇప్పుడే పాలు పోసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే మన లైవ్లో వచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మాది పొలాల వెంట ఇదైతే లైవ్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నందుకు thank you boss. చూడండి, చాలా మంచిగా చాలా బెటర్గా ఉంటుంది మా వాతావరణం అన్నీ కూడా. చూడండి, ఇక్కడ వర్షం పడేటట్టు ఉంది. మనమైతే తొందరగా ముగించుకొని వెళ్ళిపోదాం. వావ్, చాలా మంది రెస్పాన్స్ అవుతున్నారు. ఫ్రెండ్స్ కామెంట్స్ కూడా చేయండి మీకు నచ్చినట్టు. నేనైతే మరి చూస్తున్నారు కదా మా పంట పొలాలు అన్ని కొండలు. చూడండి, ఇక్కడ నుంచి ఇది ఒక లైన్గా ఉంది. ఇక్కడ నుంచి బోర్డర్ ఇంకా పండలేదు. ఇక్కడ నుంచి బోర్డర్ అయితే పండిపోయినట్టుంది, పండిపోయింది కూడా. నెక్స్ట్ అంతే థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఈ మధ్యలో కోస్తాం. కోసే వీడియో కూడా నేను లైవ్ చేస్తాను, అందులో మీరైతే జాయినింగ్ అయ్యండి. నాకు అప్పుడు కామెంట్స్ తెలియజేయండి. చూడండి, మధ్యలో చూస్తారు కదా, అక్కడ ఎలకలు బసేసి మనం కూడా ఒక వీడియో చేస్తాం, మీరు గమనించట్లేదు. ఎలకలు కూడా అక్కడ బసేసి కరిసిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తుంటాయి, నాకు కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, చాలా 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 thank thank you friends. మాది ఇంకొక పొలానికి వెళ్తున్నాను. ఆ పొలం దాకా చూడండి, చాలా అయితే చాలా అది కూడా చాలా ఎక్కువ పండిపోయింది అనమాట. అది కూడా కోయడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్న కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవ్వండి ఫ్రెండ్స్, ఇది ఒక ఇరవై సెంట్లు తక్కువ ఎకరం అనమాట. ఇది కూడా మనకు పండిపోయింది. ఇది కూడా కోయడానికి సిద్ధంలో ఉంది. మనకి సాటర్డే సండే సాటర్డే సండే ఈ మధ్యలో కోస్తాం. మనం అయితే ఫస్ట్గా భూమి పూజ చేసిన తర్వాత మనం అయితే కోయడం స్టార్ట్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, బై. మరి ఇంతవరకు చూసినందుకు thank you, ధన్యవాదాలు. జై జవాన్ జై కిసాన్. ఉంటా మరి, బాయ్.